శ్రీ రమణ మహర్షి భారతదేశ ఆధ్యాత్మిక యోగీశ్వరుల ముద్దుబిడ్డల జాబితాలో అగ్రగణ్యుడు రమణ మహర్షి. పసితనంలోనే జ్ఞానోదయం అయినవాడు, చిన్నతనంలోనే బంధవిముక్తుడు కావడానికి ఉర్రూతలూగినవాడు. జీవితంలో ఒక్క పలుకు కూడా వృధాపరచలేదు ఈ మహర్షి. ఆత్మనిష్టలో బ్రహ్మనిష్టలో ప్రతిక్షణం జీవించినవాడు. నేనెవరు అనే మహాప్రశ్న యొక్క విచారణకు, ఆ మహాప్రశ్న యొక్క నిరంతర విశ్లేషణకు అవతార రూపులైన వారే రమణ మహర్షి. తాను ఎవరో తెలుసుకుని జీవించే జీవితమే దివ్య జీవితం. తాను ఎవరో తెలియకుండా జీవించే జీవితం కనిష్ట జీవితం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క ధ్యానులందరూ తమను తాము సంపూర్ణంగా ఎరిగినవారు. ఆ విధంగా దివ్య జీవితాన్ని అనుక్షణము అనుభవిస్తున్నారు. నేనును తెలుసుకోవాలంటే చిత్తం పూర్తిగా వృత్తిశూన్యం అవ్వని, అందుకు ఆనాపానసతి విపస్సన ధ్యాన విధానం ఒక్కటే మార్గం. చిత్తవృత్తి నిరోధం జరిగినప్పుడు పాత నేను అంతరిస్తుంది. అప్పుడు ఒక క్రొత్త నేను ఆవిర్భవిస్తుంది. విశ్వమంతా తానే అయి ఉన్న నేను, సృష్టి అంతా తానే అయి ఉన్న నేను. ఏది అయితే ప్రథమ సృష్టికర్తో అదే తాను అయి ఉన్న నేను. ఏదైతే రమణ మహర్షి గారికి సుసాధ్యమో అది అందరికీ సుసాధ్యమే. ఆధ్యాత్మిక సూత్రాలు అన్ని దేశాలలోనూ, అన్ని కాలాలలోనూ, అన్ని ప్రదేశాలలోనూ, అన్ని వర్ణకులాల వ్యక్తులకు సరిసమానంగా ఉంటాయి. ప్రతి మనిషి రమణ మహర్షి కావాలి. మహర్షి అంటే మహారుషి, అంటే గొప్ప ద్రష్ట, అంటే గొప్ప మూడో కన్ను కలిగి ఉన్నవాడు. అదేవిధంగా ప్రతి మనిషి ఇంకా ఎదిగి బ్రహ్మర్షి కావాలి. బ్రహ్మర్షి అంటే సృష్టి రచన అంతా కూలంకషంగా తెలుసుకున్నవారు. అందరూ మహర్షులుగా బ్రహ్మర్షులుగా అయితీరాలి. బ్రహ్మర్షి పత్రీజీ.